Hi friends, ఎలా ఉన్నారు? కొంతమంది తమ వయస్సును ఎంత దాచుకోవాలని ప్రయత్నం చేసినా దాగదు. వారి చర్మం, ముఖ్యంగా ముఖంపై చర్మం ఇట్టే చెప్పేస్తూ ఉంటుంది. ముఖంపై అక్కడక్కడా నల్లని ప్యాచెస్ కనిపిస్తూ ఉంటాయి. అంటే వాళ్ళు ఎంత ఏజ్ దాచుకుందామన్నా పాసిబుల్ కాదు. ఈ మచ్చలని తెలుగులో మంగు మచ్చలు అంటారు. ఈ మంగు మచ్చలు వయసు పైబడ్డ వాళ్ళకి ఎక్కువగా వస్తూ ఉంటాయి. అంటే ముప్పై ఏళ్లు దాటిన వాళ్ళ నుంచి ఈ మచ్చలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఆడవాళ్లలోనే ఈ మచ్చలు ఎక్కువగా కనిపిస్తాయి అనుకుంటే పొరపాటే, మగవాళ్లకు కూడా ఈ మచ్చలు కనిపిస్తూ ఉంటాయి. మరి ఈనాటి వీడియోలో ఈ మంగు మచ్చలను చాలా తేలికగా, పైసా ఖర్చు లేకుండా మచ్చలను తొలగించుకోవడం మాత్రమే కాకుండా మచ్చలేని ముఖంగా చంద్రబింబం లాంటి ముఖం మన ఇంట్లోనే ఏమాత్రం ఖర్చు పెట్టకుండా, టైం వృధా చేయకుండా అందంగా తయారయ్యే సూపర్ డూపర్ టిప్ ఒకటి చెప్పబోతున్నాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Face is index of the soul అంటారు కదా, మరి ఆ ముఖంపై మచ్చలు మొటిమలు ఉంటే గనక మనం అంత కంఫర్టబుల్ గా అందరిలోనూ తిరగలేము. కాబట్టి ఈ మచ్చలను ఈ సింపుల్ టిప్స్ తో చక్కగా తొలగించుకోవచ్చు. మరి ఇప్పటి వరకు మన ఛానల్ ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట సింబల్ కనిపిస్తోంది కదా, దాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీ ఫోన్లోకే వస్తుంది, మీరు చూడొచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ లైక్ మాకెంతో మోటివేషన్ ఇస్తుంది ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి. అలాగే మీ లైక్ వల్ల ఈ వీడియో మరికొందరి దాకా చేరుతుంది కూడా, కాబట్టి మర్చిపోకుండా లైక్ చేయండి. ఇక టాపిక్ లోకి వెళదాం. అందంగా కనిపించాలని ప్రతి ఒక్కరూ ఆరాటపడతారు. కానీ దానికి తీసుకోవలసిన జాగ్రత్తల్లోనే చిన్న చిన్న పొరపాట్ల కారణంగా మనం కోరుకున్న అందమైన చర్మం మనం పొందలేకపోతున్నాం. ఇప్పుడు ప్రతి ఒక్కరూ కూడా ఇన్స్టంట్ లైఫ్ నే ఇష్టపడుతున్నారు. ఏదైనా కావాలి అంటే వెంటనే జరిగిపోవాలి. దానికంటూ కొంత సమయాన్ని కేటాయించే ఓపిక ఎవ్వరికీ లేకుండా పోయింది. ఇది అన్ని విషయాల్లో ఆపాదించలేం. అంటే కొన్ని రకాల ఫుడ్స్ తినాలి అంటే ఐదు నిమిషాల్లో మన ఇంట్లో వాలిపోతుంటాయి. కానీ ఆరోగ్యం గాని అందం గాని అలా జరగవు. దానికి కొంత సమయం ఖచ్చితంగా వెచ్చించాల్సిందే. మరి ఈనాటి వీడియోలో డబ్బు ఖర్చు పెట్టకుండా సమయాన్ని మాత్రం మనం కేటాయించగలిగితే ఆరోగ్యవంతమైన చర్మాన్ని, అందమైన చర్మాన్ని, యంగ్ లుక్ లో ఉండే చర్మాన్ని మనం సొంతం చేసుకోవచ్చు. అసలు ఈ మంగు మచ్చలు ఎందుకు వస్తాయి, మంగు మచ్చలంటే ఏంటి అనే విషయాలు మనకు అవగాహన ఉంటే దానికి సరైన ట్రీట్మెంట్ ని మనం ప్రారంభించుకుని వాటిని తగ్గించుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ముఖంపై అక్కడక్కడ నల్లని ప్యాచెస్ లా ఉండే మచ్చలను మంగు మచ్చలు అంటారు. దీన్నే ఇంగ్లీష్లో హైపర్ పిగ్మెంటేషన్ అని కూడా అంటారు. సాధారణంగా మన చర్మ కణాల్లో మెలనోసైట్స్ మెలనిన్ని ఉత్పత్తి చేస్తాయి. దీనివల్ల చర్మం రంగు కనిపిస్తుంది. అయితే ఇది అక్కడక్కడ ఎక్కువగా ఉత్పత్తి చేయడం వల్లే ఈ మంగు మచ్చలు ఏర్పడతాయి. అయితే మంగు మచ్చలు ఏర్పడడానికి ఇదొక్కటే కారణం కాదు, మన జీవన శైలి కూడా కారణమే అని వైద్య నిపుణులు అంటున్నారు. ఇవి ఎక్కువగా బుగ్గలు, ముక్కు ఇరువైపులా వస్తుంటాయి. భుజాలు, మెడ, వీపు మీద కూడా ఇలాంటి మచ్చలు ఏర్పడతాయి. ఈ మచ్చలు అందంగా ఉన్న వ్యక్తులను సైతం అందవిహీనంగా మార్చేస్తాయి. ఈ మచ్చలు శరీరతత్వాన్ని బట్టి మారుతూ ఉంటాయి. అందరికీ ఒకేలా ఉండవు. వయస్సుతో పాటు చర్మంపై పడే ప్రతికూలతల వల్ల ఈ మచ్చలు ఎక్కువగా వస్తుంటాయి. మొటిమలు వ్యాప్తి, పుట్టుమచ్చలు కూడా ఇందుకు కారణం. కొందరిలో హార్మోన్ల సమతుల్యత లోపం వల్ల, మరికొందరికి వంశపారంపర్యంగా ఈ మచ్చలు ఏర్పడతాయి. ఇవి నొప్పిని, బాధని కలిగించవు, కానీ మానసికంగా కుంగదీస్తాయి. శరీరంలో ఉండే మెలనిన్ అనే వర్ణద్రవం ఎక్కువగా తయారైతే హైపర్ పిగ్మెంటేషన్ కు దారితీస్తుంది. అవి ఒకే చోట పేరుకోవడం వల్ల మంగు మచ్చలు వస్తాయి. సూర్యకిరణాల్లోని అతినీల లోహిత కిరణాలు చర్మానికి తగలడం వల్ల ఈ ప్రక్రియ జరుగుతుంది. ఆ సమయంలో మెలనిన్ ఎక్కడైతే ఉండిపోతుందో అక్కడ మంగు మచ్చలు తయారవుతాయి. జీవక్రియ సమస్యలు, పోషకాహార లోపం, అధిక ఉష్ణోగ్రత, కాలుష్యం, అనుధార్మికత, ఔషధాల వల్ల కూడా ఇవి ఏర్పడతాయి. చూశారు కదా, మన ముఖంపై మంగు మచ్చలు ఎందుకు ఏర్పడతాయి అనే అవగాహన వచ్చింది కదా. దీన్ని బట్టి మన ఆహారపు అలవాట్లు, జీవన శైలి మార్చుకుంటే తొందరగా ఈ మచ్చలు తగ్గిపోయే అవకాశం ఉంటుంది. పైగా మనం ఈ వీడియోలో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకునే మంగు మచ్చలను తగ్గించుకునే సూపర్ టిప్ ఒకటి చెప్పబోతున్నాను అన్నాను కదా. ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. తప్పకుండా దీన్ని ట్రై చేయండి. రిజల్ట్ చాలా చాలా బాగుంటుంది. కాబట్టే ఈ వీడియో మీకు అప్లోడ్ చేస్తున్నాం. నిరభ్యంతరంగా మీరు దీన్ని అప్లై చేసుకుని వాడొచ్చు. మరి ఈ మంగు మచ్చలను తగ్గించుకోవడానికి ఆ టిప్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఏం లేదండి, సింపుల్ గా ఒక మీడియం సైజు బంగాళదుంప తీసుకోండి. దీన్ని పొట్టు తీసేసి గ్రేటర్తో చక్కగా సన్నగా తరుముకోవాలి. మరీ పెద్దగా కాకుండా చిన్న గ్రేటర్తో సన్నగా తరుక్కోండి. ఎందుకంటే దీని నుంచి మనం రసం తీసుకుంటున్నాం కాబట్టి చిన్న గ్రేటర్తో ముద్దలాగా వస్తుంది కదా, అలా తీసుకోవాలి. ఇలా చెక్కుకున్న తర్వాత ఒక బౌల్లోకి చేతితో గాని లేదా ఒక క్లాత్ సహాయంతో గాని చక్కగా పిండేస్తే బంగాళదుంప రసం వస్తుంది. చూసారా, ఈ రసమే అద్భుతంగా మంగు మచ్చలను తగ్గిస్తుంది. బంగాళదుంపలో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఇవి మీ చర్మాన్ని కాపాడతాయి. అలాగే విటమిన్ సి, బి కాంప్లెక్స్, ఇంకా పొటాషియం, మెగ్నీషియం, ఫాస్ఫరస్, జింక్ వంటి మినరల్స్ ఉండడం వల్ల బంగాళదుంపలు చర్మ సంరక్షణకు మంచివి. మొటిమలు, మచ్చలు వంటివి నిర్మూలించడానికి బంగాళదుంప ఉపయోగపడుతుంది. బంగాళదుంప ఉపయోగించడం వల్ల ఆడవాళ్లలో వృద్ధాప్య ఛాయలు తగ్గుముఖం పడతాయి. ఇప్పుడు మనం బౌల్లోకి తీసుకున్న బంగాళదుంప రసం ఉంది కదా, ఇందులో అరచెక్క వరకు నిమ్మరసాన్ని పిండండి. ఇలా అరచెక్క నిమ్మరసం పిండిన తర్వాత బాగా కలపండి. ఇందులో ఇప్పుడు చిటికెడు పసుపు వేసుకోవాలి. వీటిని కూడా బాగా కలిపిన తర్వాత మనం యాడ్ చేయబోయే మరొక ఇంగ్రీడియంట్ ఏంటి అంటే టూత్ పేస్ట్. అది కూడా ఏ రంగు లేనిది. కోల్గేట్ టూత్ పేస్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకుని వీటన్నింటినీ మరొకసారి బాగా కలపండి. ఇంతే ఫ్రెండ్స్, ఈ ఇంగ్రీడియంట్స్ అందరి ఇళ్లలో సర్వసాధారణంగా ఉంటాయి కాబట్టి మనం ప్రత్యేకంగా ఈ మంగు మచ్చలు తగ్గించుకోవడానికి డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఇంత సింపుల్గా మీరు దీన్ని ప్రిపేర్ చేసుకోవాలి. అయితే దీన్ని అప్లై చేసే విధానం మాత్రం కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, గమనించండి. ముందుగా ముఖాన్ని శుభ్రంగా వాష్ చేసుకుని క్లాత్తో తుడిచేసుకోండి. అప్పుడు మనం ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ బంగాళదుంప మిశ్రమాన్ని కాటన్ సహాయంతో ఫేస్ అంతా అప్లై చేయండి. ముఖ్యంగా మంగు మచ్చలు ఎక్కడ ఎక్కువ ఉన్నాయో అక్కడ ఎక్కువగా అప్లై చేయండి. ఇలా అప్లై చేసి కొంచెం ఆరిన తర్వాత మళ్ళీ మళ్ళీ అప్లై చేయాలి. అలా మూడు నాలుగు సార్లు వరకు అప్లై చేసి అలా డ్రై అయిపోనివ్వండి. కొంచెం సేపు అంటే ఒక ఐదు పది నిమిషాల్లో డ్రై అయిపోతుంది. అప్పుడు చన్నీళ్లతో చక్కగా మీ ఫేస్ని వాష్ చేసుకుంటే మొదటి వాష్లోనే మీకు స్కిన్ చాలా టైట్ అయ్యి బ్లాక్ హెడ్స్ కూడా బయటకు వచ్చేసి చాలా హెల్దీ లుక్ కనిపిస్తుంది. అలాగే స్కిన్ బ్రైట్ గా కూడా కనిపిస్తుంది. ఒక్కసారి అప్లై చేయడం వల్లే ముఖ్యంగా మీ స్కిన్ టైట్ అవ్వడం మీరు గమనిస్తారు. అలా మీరు రెగ్యులర్ గా చేస్తూ ఉంటే ఈ మచ్చల రంగు మీ శరీర రంగులో కలిసిపోతుంది, అంటే ఈవెన్ టోన్లోకి వస్తుంది. ఇలా మీరు ప్రతిరోజు చేయగలిగితే చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు టైం లేకపోతే వారానికి మూడు సార్లైనా రెండు సార్లైనా అప్లై చేయడానికి ట్రై చేయండి. ప్రతిరోజు చేసినా ఎలాంటి ఇబ్బంది ఉండదు, మంచి రిజల్ట్ వెంటనే చూస్తారు. ఇలా చేస్తేనే మంగు మచ్చలు తొందరగా నయమవుతాయి. అలాగే మనం ఈ వీడియోలో మొదటగా చెప్పుకున్నట్టుగా ఆహార నియమాలు ఖచ్చితంగా పాటించాలి. కొన్ని జాగ్రత్తలైతే తీసుకోవాలి. మీకు క్లియర్ స్కిన్ కావాలి, ఆరోగ్యవంతమైన స్కిన్ కావాలి అంటే ఒకసారి డెర్మటాలజిస్ట్ని సంప్రదించి వాళ్ళ సలహా మేరకు మీ ఆహారపు అలవాట్లు, జీవనశైలి మార్చుకుంటూ ఈ సింపుల్ చిట్కాలు పాటిస్తే మీరు చాలా అందంగా ఉంటారు, మచ్చలేని చందమామ లాంటి ముఖంతో ఉంటారు. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇది ఖర్చు లేని పని, కేవలం కాస్త సమయం వెచ్చిస్తే సరిపోతుంది. మీరు ఈ మంగు మచ్చలు తగ్గించుకోవడానికి బ్యూటీ పార్లర్లకు వెళితే ఎంత ఖర్చవుతుందో తెలుసా? చాలా సిట్టింగ్స్ వేస్తారు వాళ్ళు. కెమికల్తో మీకు ఆ ట్రీట్మెంట్ అయిన తర్వాత ఫేస్ బాగానే అనిపించొచ్చు. ఆ తర్వాత నెమ్మదిగా సైడ్ ఎఫెక్ట్లు వచ్చే అవకాశాలు కూడా ఎక్కువే. కాబట్టి కెమికల్ జోలికి దయచేసి వెళ్ళకండి. మీరు అందంగా ఆరోగ్యంగా ఉండాలి అంటే ప్రకృతిలో దొరికే సహజ సిద్ధమైన ఆహారంపై ఆధారపడాలి. పచ్చని ఆకుకూరలు, తాజా పళ్ళు, సరిపడా వాటర్, ఒత్తిడి లేకుండా మంచి విశ్రాంతి తీసుకుంటూ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో ఇలాంటి ఫేస్ ప్యాక్లు గనుక మీరు అప్లై చేస్తూ ఉంటే మీరున్నంత ఆరోగ్యంగా, మీ చర్మం ఉన్నంత కాంతివంతంగా మరెవ్వరిది ఉండదు అంటే అతిశయోక్తి కాదు. కాబట్టి ఎలాంటి డౌటు పడకుండా ఈ టిప్ని మీరు ఖచ్చితంగా ఫాలో అవ్వండి. నూటికి నూరు శాతం మంచి స్కిన్ టోన్ వస్తుంది, మంగు మచ్చలు పోతాయి, స్కిన్ టైట్గా ఉండి మీరు యంగ్ లుక్లో మెరిసిపోతారు. ఇది నిజం. మరి ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోనైతే షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.